చప్పట్లు కొట్టాలి అందరూ.
కాదక్క, పిల్లలని చూడాలి అసలు.
అటే చూడాలి.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. నిన్న కబడ్డీ ఆట అప్లోడ్ చేసిన కదా, ఆ వీడియో మీరు చూసినట్టయితే ఆ వీడియోలో ఎవరు గెలిచిల్లు, ఏ జట్టు గెలిచిందో, మీకు ఏ జట్టు గెలిచినట్టు అనిపించింది, మీ ఒపీనియన్ అయితే చెప్పండి కామెంట్ రూపకంగా. మీరు ఆ వీడియో చూడనట్టయితే చూసి ఎవరు గెలిచిందో కామెంట్ చేయండి. ఇక్కడైతే ఇంకో గేమ్ అయితే స్టార్ట్ చేసిల్లు. ఇది కూడా కొంతవరకు అయితే కొంచెం సేపే ఆడినాం, ఇది కూడా సక్సెస్ అయితే కాలేదు ఆట. ఇంకో గేమ్ స్టార్ట్ చేసిల్లు. ఇంతటితో ఇది ఆపి, గెలవడం ఓడడం ముఖ్యం కాదు, ఆ సంతోషాన్ని అయితే మేమైతే మర్చిపోము. చాలా సంతోషాన్ని ఇచ్చింది మాకు ఈ గేమ్ పరంగా, చాలా సంతోషం అయితే కలిగింది.
ఇక్కడ ఆ కుర్చీలు లేవని రౌతులు అయితే వేసిల్లు అక్కడ. ఆ రౌతులను పట్టుకుంటే కుర్చీ మీద కూర్చున్నట్టు. ఇక వీళ్ళైతే కుర్చీలు ఆట ఆడడానికి అయితే సిద్ధంగా ఉన్నారు. ఇవి ఈడ కనబడుతున్న రౌతులు అయితే కుర్చీలు అన్నట్టే.
నువ్వు రా, నువ్వు రారా.
ఓవర్ యాక్షన్ చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్.
అరే పదకొండు ఉన్నాం కదా.
చెప్పు, హాయ్ చెప్పు.
పాట పెట్టు. వినపడది.
Okay ready.
చప్పట్లు కొట్టు. చప్పట్లు కొట్టు రాదా.
ఈమె పోయింది.
అయిపోదాం అయిపోదాకా ఆడదాం అంటే రెండోది గుంజుకున్నా నా చేతిలో.
యాక్టివ్ ఉన్నారు వాళ్ళు.
పిల్లలు మీరు జరగండి అన్న.
నాని జరుగులే.
ఎవరు పోయిండ్రు?
అమ్మ అమ్మ పోయింది, కవిత పోయింది. పిల్లలని చూడాలి అసలు. వాళ్ళ ఇష్టం. వెనక జరుగు కనబడతలేదు.
గీత మించి పోవాలి.
ఒకటే విధంగా కనుక్కోవాలి. ముసలి కూడా అత్తలు అవుతాయి.
మధ్యలో ఉన్నది.
లేదురా, వాళ్ళు అసలే కొత్త కొత్తగా ఆడతారు. అటే చూడాలి, గడు చూడాలి, గిటు. అయ్యా చెల్లెలు పడతారు.
సునీత విన్ను.
Run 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 ఉరకాలే. ఆ బేట మీద బేట మీద. స్టాప్. ఎవరు పోయిండ్రు? Fast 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 fast.
నేను ఇస్తాను అంటే మీ
ఒకటి తీపో.
ఈ రాళ్ళు అందుకునే వీడియోలో మాత్రం ఫస్ట్ బ్యాచ్ సెకండ్ బ్యాచ్ అని రెండు బ్యాచ్లు చేసిళ్ళు. అందులో ఫస్ట్ బ్యాచ్ వీడియో మొత్తం తీసిన నేను. సెకండ్ బ్యాచ్కి మా వదినకి ఇచ్చిన సెల్లు అలా రెండు సార్లు ఇద్దరు అవుట్ అయ్యేదాకా వీడియో తీసింది. మళ్ళీ తర్వాతనైతే వీడియో తీయలే. ఇక మా సెల్లు కూడా కొంచెం సపోర్ట్ చేయలే. ఇప్పుడైతే ఇంకో గేమ్ ఆడతాను. ఇక్కడ అందరూ కూర్చున్నారు. మన చిన్నప్పుడు స్టాండ్ సిట్ లాంటి గేమ్ అంట ఇది. ఇగో ఇక్కడ ఈ అమ్మ అయితే కొట్టి చూపెడుతుంది కదా, ఆమె చెప్పింది గేము. చిన్నప్పుడైతే ఈజీగా నిలబడతాం, కూర్చుంటాం. అప్పుడు ఎటు పడితే అటే కూర్చుంటాం కాబట్టి ఇప్పుడు కూర్చొని చేద్దాం. చేతులు పైకి కొట్టడం, కిందికి కొట్టడం, అదే స్టాండ్ సిట్ లాంటిది. అదే గేమ్ ఇక్కడ ఆడబోతున్నారు.
పోలే పోలే.
వన్ టూ వన్ అన్నారు, అక్కడ మిస్ అయింది.
లేట్గా అన్నావు, వచ్చింది ఆమె ఫస్ట్ అన్నావు.
మెల్ల తిరుగుతాళ్ళు.
వాళ్ళు తిరుగుతారు కంటే.
అరే మీ ఆట ఏంది అట్లా? అరే రమ, మీ స్పీడు స్పీడు స్పీడ్ స్పీడ్ పెట్టలే. కాళ్ళ కాళ్ళ పెడతాను. రేణుక, అవుట్ అవుట్ అవుతారా మీరు?
ఎందుకక్క?
స్లో అవుతారు.
స్లో అంటే కొంచెం పెద్ద మనిషి కదా.
పెద్ద మనిషి కదా అని చెప్పి గట్లుండద్దు. ఆడాలి.
ఈసారికి అయితే ఇట్లా అయిపోయింది. అసలు మేము అనుకోలేదు కూడా ఇట్లా ఇంత మంచిగా ఇంత మంచిగా మీరు పార్టిసిపేట్ చేస్తారని అసలు మేము కలలో కూడా అనుకోలేదు. నిజంగా చాలా మాకు కూడా చాలా సంతోషం అనిపించింది. అందరు మంచి హుషారుగా ఉన్నారు, ఎనర్జీగా ఉన్నారు, మంచి శక్తిగా కూడా ఉన్నారు మీరు. సరేనా?
మాకు కూడా సంతోషం అనిపించింది.
బాగున్నారు కదా అందరు ఇప్పటికైతే? ఓకే. మన ఈ రోజు కూడా మనకు ఉమెన్స్ డే అని, ఇంటర్నేషనల్ ఉమెన్స్ డే అని ఒక ఉంది.
ఉమెన్స్ డే.
అంటే మన మహిళల్ని కూడా గుర్తించిండ్రు కదా. వెనకట రాణి రుద్రమాదేవి అని, ఝాన్సీ లక్ష్మీబాయి అని అట్లా చాలా ఉద్యమాలు చేసిన వాళ్ళు ఉన్నారు కదా. ఇప్పుడు కూడా మనం ఇంట్లో దేనికి తక్కువ లేవు, ఉద్యోగాలలో మనమే ముందున్నాం. ఇంట్లో ఏదైనా పిల్లల్ని చదివించుకోవడమైనా దేనికైనా ప్రతి ఒక్కటి మనమే ఆడవాళ్ళమే ముందున్నాం కాబట్టి ఉద్యోగాలు అయితే అసలు ఒకప్పుడు భర్త తెస్తేనే తినేవాళ్ళం మనం. ఆయన తెస్తేనే మనం ఏదైనా చీర కొనుక్కోవాలన్నా, ఇంట్లో పిల్లల్ని ఏదైనా చేసి పెట్టాలన్నా ఆహా ఆయన తెస్తేనే మనం చేసుకోవాలి, మనం తెచ్చుకోవాలనే ఆలోచనలో ఉండేది. కానీ ఇప్పుడు మనం ప్రతి ఒక్కటి మనమే, ఆయన కంటే ఎక్కువ మనమే చేసుకోగలుగుతాను, తెచ్చుకోగలుగుతాను, కుటుంబాన్ని చక్కదిద్దు దిద్దుకోగలుగుతాను. అవునా కదా? చెప్తావా ఏమన్నా? చాలా గొప్పగా చెప్పుకోవాలి. ఎందుకంటే ఇక్కడే పుట్టి వేరే దేశం ఆయన చేసుకొని ఎన్నో సేవలు మనందరికీ అందిస్తున్నారు. స్కిల్ ట్రైనింగ్ అని చాలా ఇక్కడ స్కిల్ ట్రైనింగ్ నేర్చుకున్న వాళ్ళు.
మహిళా దినోత్సవ వేడుకలు అయితే బాగా జరుపుకున్నాం అనుకుంటున్నా. వచ్చే సంవత్సరం ఇంతకంటే బాగా జరుపుకోవాలని కోరుకుంటున్నా. ఒక్కొక్కరికి ఒక్కొక్క టాలెంట్ ఉంటుంది. వీళ్ళకు మంచి టాలెంట్ ఉన్నది అనుకుంటున్నా. వీళ్ళకైతే ప్రైజ్లు వచ్చినాయి. గేమ్ పరంగా చూస్తే వీళ్ళకి మంచి టాలెంట్ ఉన్నది అనుకుంటున్నా నేను. ఒక్కొక్కరికి ఒక్కొక్క టాలెంట్ ఉంటుంది. ఎవరి టాలెంట్ ఎప్పుడు బయటపడుతుందో తెలియదు. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. బాయ్.